వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క సమస్యలన్నిటిపై కూడా ఈ యొక్క 2024 సంవత్సరంలోనైనా దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని చెప్పేసి తాజాగా పెట్టుకున్న సమావేశంలో కీలక ప్రకటన అయితే చేశారు. ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు మధ్యంతర భృతి ప్రకటించాలని రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం షరీఫ్ ఆదివారం ఒక ప్రకటనలో కోరారు. అయితే జూలై 2023 నుండి 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందని, 6 నెలల క్రిందట జూలై 2023న పీఆర్సీ కమిషనర్ను నియమించినప్పటికీ కూడా ఫలితమైతే లేదన్నారు. గత పీఆర్సీలో ఏమాత్రం కూడా న్యాయం జరగలేదని, ఈ పీఆర్సీలోనైనా న్యాయం చేయాలన్నారు. దీర్ఘకాలంగా పెండింగ్లో పెట్టిన పీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవులు మొదలైన ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని ఈ యొక్క సందర్భంగా కోరారు.